రాజధాని ప్రజలకు నమస్కారం. ఇంకా పర్సనల్గా చెప్పాలంటే మన బెజవాడ ప్రజ ప్రేక్షకులకి నమస్కారం. ఈ సినిమా ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ చేసిన ప్రేక్షకులకు నేను ఫస్ట్ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా మొదటి సినిమా నుంచి ఇప్పటి వరకు నాకు అండగా, నా ఫస్ట్ సినిమా నుంచి ఈ సినిమా వరకు నాకు సపోర్ట్గా నుంచిన మన మెగా అభిమానులందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much. అలాగే నన్ను ప్రత్యేకంగా ఇష్టపడే ఇతర రాష్ట్రాలు ఇతర రాష్ట్రాల్లో ఫ్యాన్స్ ఇక్కడ కానీ అందరికీ ఫ్యాన్స్ కంటే నేను చెప్పేది ఎలా అంటే, కేవలం ఫ్యాన్సే కాదు, నా సినిమా చూస్తూ లేదంటే నన్ను చూస్తూ నేను బాగుండాలి అని నన్ను దీవించే చాలామంది నార్మల్ ప్రేక్షకులు ఉంటారు. ప్రత్యేకంగా వాళ్ళకి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you. మీరు నాకు కనపడవచ్చు కానీ మీ ఆశీర్వాదాలు మాత్రం నాకు తగులుతున్నాయి. Thank you. దానికి కనపడిన ఆశీర్వాదాలకి నేను మనస్ఫూర్తిగా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను మాట్లాడాలంటే నాకు కొంచెం భయం. ఎందుకు భయం చెప్తాను, మాట్లాడటానికి భయం లేదు, కానీ నేనేం నమ్ముతానంటే మనల్ని ఇష్టపడే వాళ్ళు ఒక పది పర్సెంట్ ఉంటారు, మన ఇష్టపడనోళ్ళు ఒక పది పర్సెంట్ ఉంటారు, కానీ ఎనభై పర్సెంట్ ఉంటారు. వాళ్ళు చాలా న్యూట్రల్గా ఉంటారు. వాళ్ళు వాళ్ళంటే నాకు ఎక్కువ భయం, ఎందుకంటే వాళ్ళ చేతిలో నేను బ్యాడ్ అవ్వకూడదు, ఏం ఎక్స్ట్రా మాట్లాడకూడదు, అట్ the same time తక్కువ మాట్లాడకూడదు. సో అందుకు కొంచెం ఇలాంటి సిచ్యువేషన్లో మాట్లాడాలంటే భయపడతాను. ఎస్పెషల్లీ ఇంత పెద్ద హిట్ అయిన తర్వాత మాట్లాడాలంటే ఇంకా భయపడతాను. కానీ తెగించి మాట్లాడాలనే అనుకుంటున్నాను, లైన్ దాటకుండా, లేకపోతే ఈ ఫంక్షన్ ఉత్సాహం పడిపోద్ది కదా. ఈ సినిమా ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ అయినందుకు నాకు మనస్ఫూర్తిగా చాలా ఆనందంగా ఉంది. అండ్ నేను ఈ సినిమాలో పనిచేసిన మా డైరెక్టర్ Boyapati Srinu, Boyapati Srinu రాస్తే బిఎస్ అని వస్తుంది, కానీ ఇప్పుడు ఆయనకు ఫుల్ పేరు వచ్చింది బీబీఎస్, బీబీబీఎస్ అని, అంటే బ్లాక్ బస్టర్ Boyapati Srinu గారు అని. అంటే మాస్ డైరెక్టర్ నుంచి ఒక ఆల్రౌండర్ డైరెక్టర్ అయిపోయి ఇంత పెద్ద స్టేజ్కి వెళ్ళిన, అంటే చాలామంది అడుగుతున్నారు Boyapati Srinu గారు ఏంటి సార్ మా బన్నీని మాస్క్ ఎలా చూపిస్తారని. ఆయన మాస్ క్లాసే కాదు, ఆయన యూనివర్సల్ డైరెక్టర్. అది చాలామంది చూడలేదు. ఇవాళ ఆయన యూనివర్సల్ డైరెక్టర్ అని ప్రేక్షకులందరూ చూసి అలా చెప్పినందుకు నాకు మనస్ఫూర్తిగా సీను గారు thank you very much. నేను ఎప్పుడు ఒకటే నమ్ముతాను, హీరో ఎంత బాగా చేయొచ్చు, మ్యూజిక్ ఎంత బాగా ఉండొచ్చు, ఎవరు ఎంత బాగా ఖర్చు పెట్ట, హిట్ మాత్రం డైరెక్టరే ఇవ్వగలడు. సో అంత మంచి హిట్ ఇచ్చిన డైరెక్టర్కి నేను మనస్ఫూర్తిగా అందరి ముందు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఎందుకు కొంచెం టెన్షన్ వస్తుంది మాట్లాడుతూ ఉంటే, జనరల్లీ పెద్ద టెన్షన్ పన్ను, కానీ ఈ విజయవాడ హీట్ ఏంటోనండి బాబు, తెలియకుండా లోపల ఒక హీట్ వచ్చేస్తూ ఉంటుంది. విజయవాడ అంటేనే హీటు, క్లైమేట్లో కూడా ఉంటుందని అనుకోలేదు. అండ్ ఈ సినిమాలో చేసినందుకు శ్రీకాంత్ అన్నయ్య, నిజంగా శ్రీకాంత్ అన్నయ్యకి నేను మనస్ఫూర్తిగా మరోసారి ధన్యవాదాలు చేసుకుంటున్నాను. ఆయన హీరోగా చేస్తూ కూడా ఈ పాత్ర వేసినందుకు, ఆయన హీరోగా యాక్టర్గా చేయలేదు, కేవలం మా కుటుంబ మెంబర్ కింద చేశాడు, ఫ్యామిలీ మెంబర్ కింద ఫీల్ అయ్యి చేసినందుకు thank you very much అన్నయ్య. అండ్ నేను చెప్పాలి ఆది పినిశెట్టి గురించి. ఇవాళ ఆది పినిశెట్టి అంటే ఒకసారి అరవండి నా కోసం. ఆది పినిశెట్టి, నేను చాలా గర్వపడుతున్నాను అండ్ ఆనందిస్తున్నాను. ఎందుకంటే ఒక హీరోగా చేస్తూ ఒక అదర్ లాంగ్వేజ్లో ఒక నెగిటివ్ రోల్, ఒక విలన్ రోల్ వేయాలంటే ఎంత రిస్కో నాకు తెలుసు. నేను నిజంగా మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఈ సినిమా హిట్ అయ్యి ఆదికి చాలా మంచి పేరు రావాలి. ఎందుకంటే తను తీసుకున్న రిస్క్కి తను చాలా మంచి పేరు వస్తే అది వర్త్, you know ఒక హిట్ సినిమా అందరికీ లైఫ్ ఇస్తుంది. నిజంగా ఆదికి ఈ సినిమా మంచి లైఫ్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇవాళ ఆదికి ఇంత మంచి పేరు వచ్చినా నేను అది hats off to you, hats off to your risk. నువ్వు రిస్క్ తీసుకున్నావు అందుకే వాళ్ళు ఇంత పేరు వచ్చింది అని, అంత పేరు వచ్చినందుకు నేను మనస్ఫూర్తిగా చాలా ఆనందపడుతున్నాను. అండ్ మా ఎమ్మెల్యే గురించి చెప్పాలి, my lovely Angel. నేను ఏదైనా హీరోయిన్తో మూడు సినిమాలు చేశానంటే అది క్యాథరిన్. చాలా మంచి అమ్మాయి, బాగా చదువుకున్న అమ్మాయి, బాగా తెలివి ఉన్న అమ్మాయి, ఎక్కువ ఆలోచిస్తుంది, ఎక్కువ ఆలోచించుకో, అదొకటి చాలు, ఎక్కువ ఆలోచించుకుంటే ఎక్కువ సినిమాలు చేయి. అండ్ రకుల్, రకుల్ నాకు చాలా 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 ఇష్టమైన అమ్మాయి, అది నేను ఓపెన్గా కూడా చెప్పాను. నిజంగా అంటే చాలా క్వాలిటీస్ ఉండొచ్చు, ఒక అమ్మాయి అందగత్తి కావచ్చు, లేదంటే ఒక అమ్మాయి తెలివైంది కావచ్చు, మంచిది కూడా కావచ్చు, కానీ ఇవన్నీ ఉంటూ కూడా ఇంకో ఎక్స్ట్రా క్వాలిటీ కూడా ఉంది, దేశభక్తురాలు. చాలామంది ఆడపిల్లలకు ఉంటుంది, కానీ తిన లెవెల్లో నేను చాలామంది తక్కువ ఆడపిల్లల్లో చూశాను. So so Rakul, I wish you all the best, I may you get all the success you deserve. And డైలాగా లాస్ట్లో బ్రదర్, డైలాగ్ ఎప్పుడు లాస్ట్, పంచ్ ఎప్పుడు లాస్ట్లో ఉండాలి. అండ్ ఈ సినిమాకి పనిచేసిన నా టెక్నీషియన్స్, మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారు, నాకు తెలుసు ఇవన్నీ చెప్తుంటే చాలా బోర్ కొడుతుంది మీకు, ఎందుకంటే తప్పదు, ఈ ఫంక్షన్ కాకపోతే మళ్ళీ చెప్పడానికి నాకు ఛాన్స్ దొరకదు. నా కెమెరామెన్ రిషి పంజాబీ గారు, ఏమో అంటే మా నాన్న అన్నారు ఏమో నెక్స్ట్ కలెక్షన్ చేస్తే ఇంకో ఫంక్షన్ చేస్తాము, ఆ ఫంక్షన్లో కూడా చెప్పచ్చు అంటున్నారు. ఆయన ఇంత ఖర్చుపెట్టి చేస్తారంటే నేను ఇంకో ఫంక్షన్లో కూడా మాట్లాడతా.
అండ్ నా కెరియర్లో ఇంత హైయెస్ట్ కలెక్షన్ వచ్చి వంద కోట్లు గ్రాస్ డాస్ చేసిన ఫస్ట్ ఫిలిం. సో ఈ ఈ క్రెడిట్ నాకు ఇచ్చిన ప్రేక్షకులను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ ఇంకెవరైనా మర్చిపోయి ఉంటే క్షమించండి. అంటే మా తండ్రి గారుగా కాకుండా మా నాన్నగారుగా, సారీ మా తండ్రి గారు కాకుండా మా ప్రొడ్యూసర్గా నేను ఒక మాట చెప్పాలి, ఎందుకంటే హీరోగా అది నా బాధ్యత. నిజంగా ఈ సినిమాకి కొడుకు ఆయన చాలా ప్రొఫెషనల్గా ఉంటారు. నేను ఇంతకుముందు వేరే సినిమాలు కూడా చూశాను. ఆయన ఒక్కొక్క సినిమాకి వంద రూపాయలు అంటే మ్యాక్సిమం నూట పది ఖర్చు పెడతారేమో, కానీ ఈ సినిమా వంద రూపాయలు అంటే నూట యాభై రూపాయలు ఖర్చు పెట్టారు. నేను అడిగా, ఎందుకు నూట యాభై రూపాయలు ఖర్చు పెట్టావు వంద రూపాయల సినిమాకి? ఇంతకుముందు కూడా వంద రూపాయలు ఖర్చు అయ్యే సినిమా కూడా వంద పది నూట పదే పెట్టావు కదా, నూట యాభై ఎందుకు పెట్టావు అని అడిగా. ఒకటే అన్నాడు, నూట యాభై పెడితే మూడు వందలు వస్తాను నమ్ముతున్నాను కాబట్టి పెడుతున్నాను రా. సో నూట యాభై రూపాయలకి మూడు వందలు వచ్చిన మా ప్రొడ్యూసర్ గారికి, మా నాన్నగారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేసుకున్నాను. నిజంగా అంటే నేను నా కెరియర్లో చాలా హిట్స్ కొట్టచ్చు, కానీ మా తండ్రితో కలిసి కొట్టే ఆనందం నాకు తెలిసి ఇంకా ఏ హిట్ నాకు అంత ఆనందం ఇవ్వదు. అంత ఆనందించిన అంత ఆనందం ఇచ్చిన ప్రేక్షకులకి మరోసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఇంకెవరైనా మర్చిపోయి ఉంటే క్షమించండి. వెళ్తూ వెళ్తూ మాత్రం ఇంకా లాస్ట్లో మిమ్మల్ని బోర్ కొట్టేసాను, మంచి పంచ్ డైలాగ్ చెప్పే వెళ్తాను. చెప్పను బ్రదర్. అలాగే నేను ఎప్పటి నుంచో ఒకటి చెప్పాలి, ఇందిరా ఫంక్షన్ అప్పుడు నేను ఇదే విజయవాడకు వచ్చా. నా లైఫ్లో అనేవారు ఇసకేస్తే రాళ్ళని జనాలు ఉంటారు అంటే, ఇసకేస్తే కింద రాళ్ళు అంతమంది జనాలు ఉన్నారు అంటే ఏంటా, ఎందుకు అంత ఎగ్జాజరేట్ చేస్తారు అనుకునేవాడిని. నేను నిజంగా ఇందిరా ఫంక్షన్ ఇదే విజయవాడలో అప్పుడు చూసా. అలాంటి చిరంజీవి గారి సినిమాలు చూసి పెరిగినోడిని. నా మీద చిరంజీవి గారి ఇన్ఫ్లుయెన్స్ చాలా ఎక్కువ, ఎందుకంటే నాకు చిరంజీవి గారి సినిమాలు అంటే పిచ్చి. ఇందిరా పదిహేడు సార్లు చూశాను నేను. బేసిక్లీ చిరంజీవి గారి సినిమాలు చూసి పెరిగినోడిని. నాకు మాస్ సినిమాలు అంటే పిచ్చి. నేను అన్ని మాస్ సినిమాలు చేసి ఉండకపోవచ్చు, కానీ నాకు మాస్ సినిమాలు అంటే పిచ్చి. నాకు ఎప్పటి నుంచో మాస్ సినిమా చేయాలని, అండ్ Boyapati Srinu గారే ఎందుకో నన్ను కరెక్ట్గా మాస్గా కరెక్ట్గా చూపించగలరు, మాసే కాదు ఊరం మాస్గా కరెక్ట్గా చూపించగలరు అని నమ్మి సినిమా చేసినందుకు నేను సింపుల్గా ఒక డైలాగ్ చెప్తాను. ఎర్ర తోలు కదా స్టైల్గా ఉంటాడు అనుకుంటున్నావేమో, మాస్ ఊర్రం మాస్.
ఇవాళ నిజంగా ఓరమాస్ టైటిల్ నాకు వచ్చినందుకు నేను మనస్ఫూర్తిగా చాలా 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 ఆనందపడుతున్నాను. Thank you very much. వెళ్ళే ముందు పంచిపోకుండా ఇంకొక విషయం చెప్పేసి వెళ్ళాలి. మెగాస్టార్ చిరంజీవి గారి నూట యాభై సినిమా రాబోతుంది. ఇప్పుడేంటి డిస్కషన్, వంద one hundred and fifty film one hundred and fifty crore share చేయాలి, అది ఫిక్స్ అయ్యా. నేను చెప్పా మొన్న పూజకి వెళ్ళా చిరంజీవి గారి పూజకి, షేక్ హ్యాండ్ ఇస్తూ నేను డైరెక్టర్ చెప్తున్నా, sir hundred and fifty film hundred and fifty crores వస్తుంది అంతే. మరోసారి అభిమానులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ లాస్ట్ వెళుతూ వెళుతూ ఇంకొక డైలాగ్ మీకోసం చెప్పేసి వెళ్ళిపోతాను. ఎదుటోడితో పెట్టుకోవాలంటే ఉండాల్సిందే బ్రాండ్ కాదు, ఇక్కడ దమ్ము టన్ను టన్నులు ఉంది. ఇంకా చూస్తావా?